RAJAHMUNDRY మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న సానిటరీ సిబ్బంది పనితీరు చూస్తుంటే సాక్షాత్తు వారే దైవమా అనేటట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుత కరోనా నేపథ్యంలో ఎవరికి వారు ఒకరినొకరు ముట్టుకోవద్దు, దగ్గరగా మాట్లాడొద్దు అంటుంటే ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు మాత్రం సరైన వసతులు లేకపోయినా సరే మా వంతు కర్తవ్యం మేము నిర్వర్తిస్తాం, ప్రజలు బాగుండాలి అనే ఒక సత్సంకల్పంతో వారికి చేతులు గ్లౌజులు అవి పూర్తిగా లేకపోయినా, కాళ్లకు షూస్ లేకపోయినా మురికి కాలువల్లోకి దిగి మరీ వారి యొక్క కుటుంబాలకు భరోసా ఉందో లేదో దేవుడికి తెలుసు. కానీ వీరు చేస్తున్న పనికి మాత్రం ఎవరైనా సరే పాదాభివందనం చేయాల్సిందే. ఎందుకంటే కొద్దిగా చేయి తగిలితేనే వెంటనే శానిటైజర్ కావాలి, సబ్బుతో రుద్దుకోవాలంటున్నాం. అదే మురికి కాలువలోకి దిగి ఈ పరిస్థితిలో జనరల్గా వాళ్ళు చేసే పని అదే కావచ్చు వారి యొక్క వృత్తి ధర్మంగా, కానీ ఈరోజు వారు చేస్తున్న పనిని ఒక్కసారి చూసి వారిని మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. ఎందుకంటే వారే లేకపోతే ఎప్పటికప్పుడు కాలువలు క్లీన్గా ఉండే పరిస్థితి లేదు. వారు తెల్లవారుజామున 5 గంటలకు ప్రారంభించి ప్రతి కాలువను కూడా, అంటే వర్షానికి ఏవైతే పూడుకుపోయాయో, రోడ్డు మీద చెత్త ఉండిపోయిందో, ఇక మాకు షూస్ ఉన్నాయా, గ్లౌజెస్ ఉన్నాయా, మాకేమైనా అవుతుందా అనేది కూడా చూడకుండా వారు చేస్తున్న తీరుని కనీసం అభినందించండి. ఈ విపత్కర పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణాలకు కూడా తెగించి పనిచేస్తున్న శానిటరీ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.